రెండు వందల నలభై ఆరు కేజీల గంజాయిని పట్టుకున్న రావికమతం చీడికాడ పోలీసులు, ఐదుగురిని అదుపులో తీసుకున్న పోలీసులు. జిల్లా పోలీస్ కార్యాలయంలో మీడియా సమావేశంలో మాట్లాడుతున్న ఎస్పీ దీపికా పటేల్. చీడికాడ రావికమతం పోలీస్ స్టేషన్ పరిధిలో రెండు కేసుల్లో మొత్తం పన్నెండు లక్షల ముప్పై వేల రూపాయల విలువ గల రెండు వందల నలభై ఆరు కేజీల గంజాయిని అనకాపల్లి జిల్లా పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఐదుగురు నిందితులను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. ఈకోస్టార్ ప్యాసింజర్ వాహనం, ఒక ఆటో, ఒక మోటార్ సైకిల్, మొబైల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ అధికారులకు అభినందించి ప్రశంస పత్రాలు అందజేశారు.
మనం మొత్తం అనకాపల్లి డిస్ట్రిక్ట్లో కూడా గాంజా మీద నిఘా పె- ఆ, పెంచడం జరిగింది. సో ఈ ఎఫర్ట్స్ రిజల్ట్గా నిన్న మనకి టూ మేజర్ క్యాచెస్ అయినాయి. చీడికాడ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఒక వన్ హండ్రెడ్ ఫిఫ్టీ కేజెస్ గాంజా పట్టుకున్నాము. అట్లాగే రావికమతం పోలీస్ స్టేషన్ లిమిట్స్లో నైంటీ సిక్స్ కేజెస్ గాంజా ట్రాన్స్పోర్ట్ చేస్తూ పట్టుకుంటాం జరిగింది. ఆ, చీడికాడలో పట్టుకున్న కేసులో నలుగురు అక్యూజ్ని ఆల్రెడీ అరెస్ట్ చేశాము. ఇంకా ఇద్దరు అబ్స్కాండింగ్ అక్యూజ్ పేర్లు కూడా ఉన్నాయి, వాళ్ళని కూడా తొందరలోనే అరెస్ట్ చేస్తాం. అట్లాగే రావికమతం ఆ, కేసులో కూడా అక్యూజ్ని అరెస్ట్ చేస్తాం జరిగింది. దాంట్లో కూడా లింకేజెస్ మనం ఎస్టాబ్లిష్ చేశాము. ఈ ఆ, చీడికాడ కేసులో అక్యూజ్డ్ అందరు కూడా ఏఎస్ఆర్ డిస్ట్రిక్ట్కి సంబంధించిన వాళ్ళు, ముగ్గురు పాడేరు మండలం ఆ, ఎక్- నుంచి ఉన్నారు, ఇంకా ఒకళ్ళేమో హుకుంపేట మండలం వాళ్ళు. ఆ, ఇక్కడ రావికమతంలో కట్టిన కేసులో కృష్ణా డిస్ట్రిక్ట్ ఆ, కి సంబంధించిన అక్యూజ్ని అరెస్ట్ చేస్తాం జరిగింది. మన డిస్ట్రిక్ట్లో గాంజా ట్రాన్స్పోర్టేషన్ మేజర్ రూట్స్ అన్నిటిని గుర్తించి ఈ రూట్స్ అన్నిటిలో నిఘా పెంచి, అట్లాగే అన్ని రకాల టెక్నాలజీ వారి, అంటే మన హ్యూమన్ ఇంటెలిజెన్స్ అవ్వచ్చు, లేకపోతే మన దగ్గర ఉన్న టెక్నాలజికల్ ఇన్పుట్స్ అవ్వచ్చు, అన్ని రకాల ఇన్పుట్స్ కూడా వారి మనం మేజర్ ప్రయారిటీగా గాంజా కంట్రోల్ చేస్తాం తీసుకొని డిస్ట్రిక్ట్లో పనిచేస్తున్నాము. ఇంకా వచ్చే వారంలో ఈ అవేర్నెస్ క్యాంపెయిన్స్ కూడా స్టార్ట్ చేస్తాము. మండల్ లెవెల్ ఇంకా విలేజ్ లెవెల్ కమిటీస్ ఏ అయితే ముందే ఫార్మ్ చేసి ఉన్నాయో ఆ కమిటీస్ని కూడా రీయాక్టివేట్ చేస్తాం జరుగుతుంది. ఎందుకంటే మనం చూస్తే ఈ కేసెస్లో మనం అరెస్ట్ చేసిన వాళ్ళు చాలామంది లోకల్స్తో కనెక్షన్స్ ఉన్నాయి, ఇంకా యంగ్ వాళ్ళు ఉన్నారు. ట్వంటీ టు థర్టీ ఏజ్ గ్రూప్లో ఉన్న అక్యూజ్డ్ ఎక్కువ మంది ఉన్నట్టు కనిపిస్తుంది. సో ఇలాంటి అక్యూజ్ని ఇలాంటి పనుల్లోకి వెళ్ళకూడదు అని వాళ్ళు ఒక అవగాహన కలిగిస్తానికి మన village level, mandal level committees ద్వారా కూడా మన డిస్ట్రిక్ట్లో ఇంకా చర్యలు తీసుకుంటాం. గంజాయి మనకి డిస్ట్రిక్ట్లో ఆల్రెడీ సీజ్ చేసిన గంజాయి కూడా ఉంది. అన్ని ఇమీడియట్గా డిస్ట్రక్షన్ కోసం మనం ఆర్డర్స్ కోసం పెట్టాం. మనకి డిస్ట్రిక్ట్లో district level destruction committee, high level destruction committee అని రెండు ఉంటాయి. థౌజండ్ కేజెస్ పైన అయితే హై లెవెల్కి పెడతాం, దాని కింద అయితే డిస్ట్రిక్ట్ లెవెల్ డిస్ట్రక్షన్ కమిటీ పెడతాం. సో దాంట్లో డిస్ట్రక్షన్ చేస్తున్నాం. ఇప్పుడు గోడౌన్ అనేది మీరు ఏదైతే చెప్తున్నారో అది ఓన్లీ గాంజాయి కాదు, అది ఏదైనా క్రైమ్లో వచ్చిన ప్రాపర్టీ కోసం స్టోరేజ్ కోసం అని ఉంది. కానీ అలాంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు కాబట్టి దాని సేఫ్ కీపింగ్ కోసం మనం పోలీస్ స్టేషన్స్లో పెడతాం జరుగుతుంది. అది ఫ్యూచర్లో డెఫినెట్గా అలాంగ్ విత్ జుడిషియరీ అలాంటిది ఏదైనా గోడౌన్ ఏర్పాటు చేస్తే, స్పెషల్లీ మన జిల్లా ఎక్కడైతే ఎక్కువ గాంజా పట్టుకుంటామో మన పోలీస్ స్టేషన్స్లో ఈజీగా ఉంటుంది. మీరందరికీ తెలిసిందే, పోలీస్ స్టేషన్స్లో చాలా గాంజా ఉంది. గాంజాకు సంబంధించిన సీజ్ చేసిన వెహికల్స్ కూడా ఉన్నాయి. ఎట్లయితే ఈ రెండు కేసెస్లో కూడా త్రీ వెహికల్స్ సీజ్ చేసాము, ఒక ఆటో, ఒక ఫోర్ వీలర్, ఇంకో ఒక బైక్. సో ఈ వెహికల్స్ అండ్ గాంజా ఎక్కువ ఉంది. అలాంటి గోడౌన్ ఏర్పాటు చేస్తే అన్నీ పెడతాం జరుగుతుంది. అలాంటి గోడౌన్ ఇప్పటికైతే మన డిస్ట్రిక్ట్లో లేదు, అందుకే అన్ని పోలీస్ స్టేషన్స్లోనే పెడుతున్నాం.
ముఖ్యంగా ఇప్పుడు
దాంట్లో తీసుకుంటున్నాం చర్యలు. ఇన్ఫ్యాక్ట్ పడుతుంది కూడా, కానీ మీరు చెప్పింది కూడా వాస్తవమే. హండ్రెడ్ పర్సెంట్ కేసెస్లో అయితే శిక్ష పడట్లేదు. దాంట్లో మీడియేటర్స్ చెప్పలేదంటే వాళ్ళు ఒఫీషియల్ మీడియేటర్స్ అయితే విఆర్ఓలు అయినా లేకపోతే మన పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి సంబంధించిన ఐఓస్ అయినా వాళ్ళ మీద ఇమీడియట్గా we can take disciplinary action and write for it. అట్లా కాకుండా వాళ్ళు ప్రైవేట్ మీడియేటర్స్ అయితే మనం చేయలేము. సో అది నేను చూస్తాను. కానీ దానికంటే ఎక్కువ కూడా మనకి ఈ కేసెస్ ఎక్విటల్ అవుతానికి వేరే కారణాలు కూడా ఉన్నాయి. అంటే ఈ ఎన్డిపిఎస్ యాక్ట్ అనేది ఒక చాలా ప్రొసీజరల్గా చేయాల్సింది. ఎవ్రీ స్టెప్ ఒక ప్రొసీజర్ ఉంటుంది. ఆ అక్యూజ్ని పట్టుకున్నాక ఏం చేయాలి, శాంపుల్ ఎట్లా పంపించాలి, ఆ శాంపుల్ అనాలిసిస్ ఎట్లా చేయాలి, దాని వేయింగ్ ఎట్లా చేయాలి అనేది ఎవ్రీ స్టెప్ ప్రొసీజర్ ఉంటుంది. సో ఏ ప్రొసీజర్ అయినా కొంచెం ఫాలో అవ్వకపోతే దాన్ని డిఫెన్స్ వాళ్ళు చూపించే అవకాశం ఉంది. సో దీంట్లో ప్రొసీజర్ ఫాలో అవటం చాలా ఇంపార్టెంట్. సో ఇట్లా step by step already S O P ఉంది మన దగ్గర. సో ఒకసారి అందరికి మళ్ళీ రిఫ్రెష్ చేసి will ensure that the level of investigation improves. కానీ మీరైతే మీడియేటర్స్ చెప్పారో, అఫీషియల్ మీడియేటర్స్ అయితే we will definitely write for action against them.
Two months back
సంవత్సరాల్లో టోటల్ నిందితులు ఎవరైతే ఉన్నారో, ఇది యాక్షన్ ప్లాన్ స్టార్ట్ అయినప్పటికీ మన దగ్గర సెవెన్ హండ్రెడ్ పైన సెవెన్ హండ్రెడ్ ఎయిట్ వరకు ఉన్నారు. దాంట్లో ఇప్పుడు అరెస్టులు చేసిన తర్వాత ఇప్పుడు ఒక ఆరు వందల ముప్పై మంది వరకు we were able to reduce. So ఇంకా కూడా వీళ్ళని కూడా నెక్స్ట్ కొన్ని రోజుల్లో అరెస్ట్ చేస్తాము. దీంట్లో అన్ని స్టేట్స్కి సంబంధించిన అక్యూజ్డ్ ఉన్నారు. మన స్టేట్ ఒరిస్సా, వెస్ట్ బెంగాల్, ఇంకా తెలంగాణకి ఎక్కువ మంది అక్యూజ్డ్ ఉన్నారు. బట్ అదర్వైజ్ అన్ని స్టేట్స్కి సంబంధించిన అక్యూజ్డ్ కూడా మన దగ్గర లిస్ట్ ఉంది. కొంతమంది పూర్తి వివరాలు లేకపోవటం వల్ల డిలే అవుతుంది. అంటే వాళ్ళు జస్ట్ పేరు, ఊరు పేరు ఉంది కానీ మిగతా వివరాలు మన దగ్గర లేవు. దానివల్ల కొంచెం డిలే అవుతుంది. బట్ అది కూడా మనం వర్కౌట్ చేస్తున్నాం. అయినాక కూడా ఒక కేసు మీరు పెట్ట లాస్ట్ మూడు వారాల్లో కూడా టూ కేసెస్లో వచ్చినాయి.
కన్విక్షన్ వచ్చింది.
హండ్రెడ్ పర్సెంట్ అయితే అవ్వట్లేదు, కానీ కొంచెం కన్విక్షన్ రేట్ పెరిగిందండి.
అదే టెన్ ఇయర్స్ వచ్చింది మేడం.
కోర్టు నుంచి కూడా అది తప్పు అని చెప్పడం జరుగుతుంది. అసలు మన పక్క స్టేట్స్లో ఏమో క్లియర్ కట్ పాలసీ ఉంది, అది అలౌడ్ అని. మన స్టేట్లో అది కొంచెం గ్రే ఏరియా కాబట్టి దాని మీద I cannot comment right.
అదే Age group అని కానీ ఎవరికి అమ్మాలని కానీ ఎవరు
అదంతా కష్టం అండి, దాంట్లో చేస్తాం. బట్ ఒకటి మనం చేయగలిగింది ఏంటంటే దాంట్లో టొబాకో ఉంటుందని అయితే ఎస్టాబ్లిష్డ్ కదా.
టొబాకో
సో టొబాకో ఉండే వల్ల వాళ్ళు ఆ సెక్యూరిటీ వార్నింగ్ అంటే ఇది హజార్డస్ టు హెల్త్ అని ఆ ఫోటో అది ఎంత సైజ్ వేయాలనేది గవర్నమెంట్ రూల్స్ ఉన్నాయి. అవి ఫాలో అవ్వట్లేదని మనం కేసులు కట్టగలం, కానీ దానికంటే దీంట్లో చేస్తాం కొంచెం కష్టం.
అంటే టొబాకో ఉంది.